తెలంగాణని త్రీ ట్రిలియన్ ఎకానమీగా మార్చడం, అలాగే ఇండియన్ జీడిపిలో ten percent of share Telangana స్టేట్కి ఉండేలాగా ప్లాన్ చేస్తున్నామని ఆయన చెప్పుకొచ్చారు. తెలంగాణ ఇప్పుడు ఇండియాలో ఉన్న ఏ స్టేట్తో పోటీ పడట్లేదండి. వరల్డ్లో ఉన్న బిగ్ కంట్రీస్తో, ఫాస్ట్లీ డెవలపింగ్ కంట్రీస్తో పోటీ పడుతుంది. సో ఊహించనంతగా పెట్టుబడులు వచ్చినాయి అంటే ఆల్మోస్ట్ ఫోర్ ల్యాక్ క్రోర్స్ వరకు రీచ్ అయింది ఇన్వెస్ట్మెంట్ ఎంఓయూస్ ఫస్ట్ డేనే. ఈ గ్లోబల్ సమిట్తో real estate is going to boom once again అనేది ఆ సైన్స్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది. హలో అండి, this is Ravi Prakash, real estate expert from Hyderabad. Welcome to three T V Real Estate. Anyway, Telangana rising global summit అండి. తెలంగాణ rising global summit ఎలా ఉందంటే దావోస్ ఎకనామిక్ ఫోరం సమిట్ ఎలా జరుగుతుందో ఆ స్థాయిలో జరుగుతుందని చెప్పొచ్చు. ఎవరి ఊహలకు అందని విధంగా beyond leaps and bounds investments వస్తూ ఉన్నాయి. అలాగే కీనోట్ స్పీచ్లో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే vision two thousand forty seven గురించి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేయటం, తెలంగాణని త్రీ ట్రిలియన్ ఎకానమీగా మార్చడం, అలాగే ఇండియన్ జీడిపిలో ten percent of share Telangana స్టేట్కి ఉండేలాగా ప్లాన్ చేస్తున్నామని ఆయన చెప్పుకొచ్చారు. అలాగే కీనోట్ స్పీచ్లో ఆయన ఇంకా చెప్పిన విషయాలు చూస్తే తెలంగాణ ఇప్పుడు ఇండియాలో ఉన్న ఏ స్టేట్తో పోటీ పడట్లేదండి. వరల్డ్లో ఉన్న బిగ్ కంట్రీస్తో, ఫాస్ట్లీ డెవలపింగ్ కంట్రీస్తో పోటీ పడుతుంది. చైనా కావచ్చు, సౌత్ కొరియా కావచ్చు, సింగపూర్ కావచ్చు, జర్మనీ కావచ్చు, ఇలాంటి కంట్రీస్తో కాంపిటీట్ చేస్తున్నాము మేము. So Telangana is going to lead India by two thousand forty seven అని చాలా క్లియర్గా చెప్పారు. అలాగే ఈ గ్లోబల్ సమిట్కి almost three thousand plus visitors India నుంచి కావచ్చు, ఇతర దేశాల నుంచి కావచ్చు పాల్గొనడం జరిగింది. సో ఊహించనంతగా పెట్టుబడులు వచ్చినాయి అంటే ఆల్మోస్ట్ ఫోర్ ల్యాక్ క్రోర్స్ వరకు రీచ్ అయింది ఇన్వెస్ట్మెంట్ ఎంఓయూస్ ఫస్ట్ డేనే. ఈరోజు సెకండ్ డే, ఇంకా అది ఎంత యాడ్ ఆన్ అవుతుందో చూడండి. ఫోర్ ల్యాక్ క్రోర్స్ అంటే not a small thing అండి. వీటన్నిటికీ ఎంఓయూస్ జరుగుతూ ఉన్నాయి. అలాగే కొన్ని సెషన్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. సి ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలండి, ఎంఓయూస్ అంటే memorandum of understanding and investment intents, అంతేగాని at a time cash flow కాదు. సో రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఈ ఫ్యాక్టర్స్ని దృష్టిలో పెట్టుకొని ఇన్వెస్ట్ చేయాలంటే రాబోయే ఫైవ్ ఇయర్స్లో, రాబోయే టెన్ ఇయర్స్లో ఈ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ రాబోతున్నాయి. సో తెలంగాణ ప్రపంచంతో పోటీ పడుతుంది, ఇండియాలో ఉన్న స్టేట్స్తో కాదు అని రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు మనం అయితే దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ప్లస్ వివిధ విమర్శలు నడుస్తూ ఉన్నాయి. కానీ తెలంగాణ రైజింగ్ సమిట్తో ఆ విమర్శలన్నీ పటాపంచలైనవి, ఉన్న అనుమానాలన్నీ తొలగిపోతాయని క్లియర్గా చెప్పొచ్చు. రియల్ ఎస్టేట్ సెక్టర్లో ముఖ్యంగా మాట్లాడుకుంటే కొంత నెగిటివ్ కైండ్ ఆఫ్ సెంటిమెంట్ ఇప్పటి వరకు నడుస్తూ ఉంది. ప్లస్ బయట ప్రమోషన్స్ కూడా అలాగే ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ స్లో డౌన్ అయింది. Yes, Hyderabad real estate slow down అవడానికి రకరకాల కారణాలు ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు టార్గెట్ అయ్యారు. బట్ now ఈ గ్లోబల్ సమిట్తో ఈ ఇంకా ఆయన్ని టార్గెట్ చేయటానికి కూడా ఏం లేదు. Real estate is going to boom once again అనేది ఆ సైన్స్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ రైజింగ్ సమిట్లో వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ కన్నా కూడా two thousand forty seven Telangana ఎలా ఉండబోతుంది అనేది ఒక ఇమేజ్ క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తూ ఉంది. క్లియర్గా చెప్పాలంటే ఇప్పటి వరకు వెస్ట్ పార్ట్ ఆఫ్ hyderabad లో ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కాన్సన్ట్రేట్ అయినాయండి. Now the global hub of west is going to move towards south అండి. అంటే the next global face of Hyderabad is south zone అని చెప్పొచ్చు. సో ఈ జో సౌత్ జోన్కి అటాచ్డ్గా ఉన్న వి ఈస్ట్ జోన్ అంటే విజయవాడ హైవే కావచ్చు, వరంగల్ హైవే కావచ్చు, ఈ రిపిల్ ఎఫెక్ట్ వల్ల చాలా డెవలప్ కాబోతున్నాయి. అలాగే సౌత్ జోన్లో ఉన్న సాగర్ హైవే, బెంగళూరు హైవే, శ్రీశైలం హైవే ఇవి మన ఊహకు అందని స్థాయిలో పెరుగుతాయనేది చెప్పొచ్చు. సో global summit గురించి ఇది సక్సెస్ అవుతుందా లేదా, లేకపోతే అసలు global summit అక్కడెందుకు కండక్ట్ చేస్తున్నారు, హైటెక్స్లో కండక్ట్ చేయొచ్చు, ఇలాంటి విమర్శలు చాలా ఉన్నాయి. వాటన్నిటికీ సమాధానం చెప్పేలాగా తెలంగాణ రైజింగ్ సమిట్ జరుగుతూ ఉంది. ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఆ స్థాయిలో వచ్చున్నాయి. సో ఇన్వెస్ట్మెంట్ చేసిన కంపెనీస్ని చూస్తేనండి, ఆర్గనైజేషన్ చూస్తే ఇవి not a small names అండి, big names. Win Group from Vietnam, Adani Ports, Apollo, Reliance, Trump Media premium client. ఈయన చాలా క్లియర్గా అనౌన్స్ చేశాడు. ఆయన రాబోయే టెన్ ఇయర్స్లో వన్ ల్యాక్ క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తాం ఎక్కడ, ఫ్యూచర్ సిటీ ప్రాంతంలో. సో ఫ్యూచర్ సిటీ అనేది ఇప్పుడు వాస్తవం అంటే నో మోర్ స్పెక్యులేషన్స్, ఇది అవుతుందా అవదా అనే అనుమానాలన్నీ పక్కన పెట్టాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. So good days are going to start for Hyderabad real estate అండి. దీని మీద ఇంకా ఎవరికి అనుమానాలు పెట్టుకుంటే నష్టపోయేది వాళ్ళే. But as a real estate expert నా అడ్వైజ్ ఏంటంటే స్పెక్యులేటివ్ వేలో ఇన్వెస్ట్ చేయకుండా ప్రాపర్ పారామీటర్స్ని బేస్ చేసుకొని ఇన్వెస్ట్ చేస్తే hyderabadలో రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు కూడా బుల్లెట్ ప్రూఫే, హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అయితే ఉంటుంది. So once again I'm saying M O Us అంటే మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్, అంటే ఇన్వెస్ట్మెంట్ ఇంటెంట్.
అంతేగాని ఓవర్ నైట్ ఏదో జరిగిపోతుంది అని కాదు. రాబోయే ఫైవ్ ఇయర్స్, టెన్ ఇయర్స్లో అక్కడ ఒక గ్లోబల్ సిటీ. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? hyderabad, సికింద్రాబాద్, సైబరాబాద్ తర్వాత ఇంకొక నగరం ఫోర్త్ సిటీ అని చెప్తున్నారు. ఆ ఫోర్త్ సిటీని మనం విజువలైజ్ చేయాలి, లేకపోతే ఆ ఫోర్త్ సిటీ సైబరాబాద్తో పోటీ పడేలాగా ఫోర్త్ సిటీని మనం చూడాలి అంటే ఇంకొక ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు పడుతుంది. సో దీన్ని అర్థం చేసుకొని proper kind of real estate investments చేయాల్సి ఉంటుంది. ఏ హైవేస్లో చేయొచ్చు? శ్రీశైలం highway, Bengaluru highway, again Sagar highway and వీటికి అటాచ్డ్గా ఉన్న east zone, Warangal highway, Vijayawada highway, ఇవన్నీ కూడా గోల్డ్ మైన్స్ కాబోతున్నాయి. సో బేస్డ్ ఆన్ రిక్వైర్మెంట్స్ మీరు హైవేని సెలెక్ట్ చేసుకోవచ్చు. హైవేని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రాపర్ మైక్రో మార్కెట్ను సెలెక్ట్ చేసుకోండి. మైక్రో మార్కెట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత again based on parameters excite అయ్యి ఇన్వెస్ట్ చేయొద్దండి ఎప్పుడు కూడా. Based on connectivity, multiple support ఏముంది, ప్యారలల్ హైవేస్ ఏమున్నాయి, గవర్నమెంట్ పుష్ ఎటువైపు ఉంది, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇన్వెస్ట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ ఒక గోల్డ్ మైన్ అవుతుంది. మీ నెక్స్ట్ జనరేషన్కి ఒక మంచి ప్రాపర్టీ పాస్ ఆన్ చేసే అవకాశం అయితే మీకు లభిస్తుంది. సో వీటి రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా you can call me అండి. Anyway, thank you, all the best.